Welcome to M G nine news. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి రేణుకమ్మను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బుట్టా ప్రతుల్ ప్రచార జోరు. ముప్పై నాలుగు వార్డులో గడప గడప ప్రచారంలో దూసుకుపోతున్న బుట్టా ప్రతుల్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎన్నికల ప్రచారంలో భాగంగా ముప్పై నాలుగవ వార్డు విశ్వనాథ రమేష్ ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టిన వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త బుట్టా రేణుక తనయుడు బుట్టా ప్రతుల్ ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రతి ఒక్కరిని ఆప్యాయతగా పలకరిస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, ఎమ్మిగనూరులో అత్యధిక మెజార్టీతో అమ్మను గెలిపించాలని ఆయన కోరారు. వార్డు ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటి దగ్గర ఆయన ప్రత్యేకంగా అందరితో ఆప్యాయతగా మాట్లాడుతూ వారి న్యాయమైన సమస్యలను పుస్తకంలో రాసుకుని తప్పకుండా నెరవేరుస్తానని ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ విశ్వనాథ రమేష్ మరియు వైఎస్ఆర్సీపీ వార్డు ఇన్ఛార్జీలు అయిన కోరిశెట్టి విశ్వనాథ్ మరియు నరసింహులు, సోమేష్ తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో టౌన్ రిపోర్టర్ నరసింహ ఆచారి.
ఎవరికేస్తా ఓటు?
అన్న కొంచెం జరుగు అన్న.
అమ్మకు మద్దతు ఇవ్వాలి. మీ పార్టీ కోసం మీరే చేయాలన్నా. ఆ, అసలుకి ఎవ్రీ హౌస్ మేము వాక్ చేస్తున్న దానికి వాళ్ళంతా వాళ్ళే వచ్చి అమ్మ పేరు చెప్పి, జగనన్న పేరు చెప్పి ఖచ్చితంగా మేము ఫ్యాన్కే ఓటేస్తామని చెప్తున్నారు. మేము అసలు వెళ్ళి అడగక ముందే మేము మ- మమ్మల్ని కన్వర్ట్ చూసి గుర్తుపెట్టి మేము ఖచ్చితంగా ఫ్యాన్కే ఓటేస్తామని చెప్తున్నారు. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అది ఖచ్చితంగా ఈ స్పందన చూసి అయితే మేమైతే అనుకుంటున్నాం, ఖచ్చితంగా ఈ వార్డులో వైసీపీ మెజారిటీ ఖచ్చితంగా ఇస్తున్నాం.